మోసపోవద్దు గాయ్స్. నాకు ఏడుపు వస్తుంది, నేను వెళ్ళిపోతా.
A few moments later. Two thousand years later. Eternity later.
Hello guys, నమస్తే, welcome back to our channel. ఇవాళ హౌత్లో ఒక seafood festival అని చెప్పేసి ఒక ఫెస్టివల్ జరుగుతుంది. అయితే ఈ ఫెస్టివల్ గురించి హౌత్కి వచ్చిన. Howth ఆల్మోస్ట్ ఎంత అంటే డబ్లిన్ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పది కిలోమీటర్ల దూరంకి మనకు ఆల్మోస్ట్ మూడు గంటల టైం పట్టింది. ఈ seafood ఫెస్టివల్కి అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంతమంది వస్తారని. ఇది ఏమవుతుందని, ఇది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే డబ్లిన్కి సంబంధించిన seafood festival హౌత్లో జరుగుతుంది. Only two days every year, సంవత్సరానికి రెండు రోజులు మాత్రమే జరుగుతుంది. అయితే ఇవాళ అట్లనే రేపు జరుగుతుంది. రకరకాల ఫుడ్ స్టాల్స్ పెడతారు ఇక్కడ. ఎక్కడ జరుగుతుంది అని అంటే ఇది Howth హార్బర్. ఇది ఇప్పుడు నా వెనుక అయితే Howth హార్బర్లో జరుగుతుంది. నేను ఆల్మోస్ట్ ఇప్పుడే రీచ్ అయినా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంతమంది ఉంటారు ఇక్కడ అని చెప్పేసి. ఇప్పటిదాకా మీరు చూసిల్లు కదా ఎంత ట్రాఫిక్ ఉంది అనేది చూపించిన కదా ఆ రోడ్లో. సో ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ ఫుడ్ ఏముంటుంది, అసలు సీ ఫుడ్ ఏమేమి ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి అనేది ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. Let's get into the video guys. మెయిన్గా ఇక్కడ ఈ ఫెస్టివల్స్ ఎందుకు జరుగుతాయని అంటే లోకల్ స్టాల్స్ కానీ లోకల్ ఫుడ్, లోకల్ బిజినెస్ని ప్రమోట్ చేయడానికి ఇట్లాంటి ఫెస్టివల్ జరుగుతుంది. ఇక్కడనే కాదు, Ireland మొత్తం జరుగుతుంది ఇట్లాంటి ఫెస్టివల్. కాకపోతే డిపెండ్స్, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టైం అనేది వీళ్ళు చూస్ చేసుకొని ఆ ప్లేస్లలో అక్కడ ఈవెంట్ స్టార్ట్ చేస్తారు అన్నట్టు. సో అయితే డబ్లిన్లో ఇవాళ మళ్ళీ రేపు డబ్లిన్లో జరుగుతుంది. ఇక్కడ ఒక మ్యూజిక్ కన్సర్ట్ లాగా జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి ఎంతమంది దానికోసం కూర్చున్నారో. వీళ్ళందరూ కూర్చొని ఇక్కడ ఫుడ్ వీడ్ అవన్నీ తెచ్చుకొని ఈడ కూర్చున్నారు. ఈడ కూర్చొని మంచిగా ఇప్పటిదాకా చూసిళ్ళు విన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే
Everybody give me a yeehaw! If you're under sixteen, give me a yeehaw! Rubbish! You're not under sixteen. D. Give me a yeehaw! Oh, Christ almighty tonight. And everybody, give me a yeehaw!
అస్సలు మామూలుగా లేదు తెలుసా.
You play pretty a fiddle, boy, you the devil is you. Having a fiddle of gold, yes, your souls I'll take my better than you.
మొత్తం అక్కడ పిల్లలు పెద్దోళ్ళు అందరూ చీరలు మెత్తలు పరుపులు అన్నీ వేసుకొని ఎట్లా డ్యాన్స్ చేస్తుళ్ళు, ఎట్లా ఎంజాయ్ చేస్తుళ్ళు చూసిలే కదా. సరే అక్కడ నుండి కొంచెం ముందటికి వస్తే ఇక్కడ పిల్లల కోసము ఆడుకునేటివి ఉన్నాయి. ఎక్కడ చూసినా కొంచెం పెద్దోళ్ళ కంటే ఎక్కువ పిల్లల్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ కోసమే ఎక్కువ ఎంటర్టైన్మెంట్ వాళ్ళకే ఎక్కువ క్రియేట్ చేసేలాగా ఉన్నారు అందరూ. ఆ పాప ఇంకా కావాలని మరి వచ్చి ఆమె వీడియోలో పడడం కోసం ట్రై చేసింది. ఇక్కడ చూసిలా, ఇక్కడ వెనుక చూస్తే మొత్తం ఇవన్నీ అదే బాగా పెద్ద ఉంది, పిల్లల కోసం ఆడుకోవడానికి మస్తు స్పేస్ ఉంది అసలు ఇక్కడ. ఒకసారి చూడండి, ఇక్కడ ఈ బాల్తో ఇట్లా కొడుతున్నారు, అది రగ్బీ బాల్ లెక్క ఉంది కదా. అది మీకు చాలాసార్లు చెప్దామని అనుకున్నా, కాకపోతే మళ్ళీ చెప్పడానికి అసలు ఎప్పుడు టైం దొరకలే. అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా ఈ డబ్బాలు, ఈ డబ్బాలన్నీ ఏంటంటే ఇవన్నీ వాష్రూమ్స్, మొబైల్ టాయిలెట్లు అంటారు. ఇక్కడ ఎక్కడెక్కడైతే ఈవెంట్స్ జరుగుతాయో ఆ ఈవెంట్ ఈవెంట్లల్లో ఇట్లా టాయిలెట్స్ అనేది తీసుకొచ్చి పెడతారు. అయితే మనం ఏం పే చేయాల్సింది ఉండదు దానికి, మొత్తం ఈవెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే తీసుకుపోతారు, అంతా వాళ్ళే చూసుకుంటారు. టాయిలెట్స్ మాత్రం ఎటు పోయినా కూడా ఇట్లా ఈ టాయిలెట్ సౌకర్యం అయితే ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు ఈ గేమ్స్ ఆడుతున్నారు కదా, ఈ గేమ్స్ అంతా ఫ్రీయే, దేనికి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అయితే పాపం మా బాయ్ బాగా బాధపడుతున్నాడు.
లిటరల్గా నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసిన, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం లేదు. ఎందుకు తీసుకొచ్చినావు బాయ్ నన్ను మూడు గంటలు జర్నీ చేయించి?
బా
చీటింగ్ కర్తా హై తూ.
బాయ్ పోరీల కోసం వస్తే ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు గైస్.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్.
చాలా డిసప్పాయింట్ అయ్యింది.
పిల్లలు కుక్కలు తప్ప లిటరల్గా ఏం కనిపించలే కూడా. నాకు ఏడుపు వస్తుంది, నేను వెళ్ళిపోతా.
ఏం చిల్లర కాలరా మీరు.
మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఫుడ్ జోన్ ఉన్ను బొమ్మలకు సంబంధించిన కీ చైన్లు అట్లాంటివి వాటికి సంబంధించినవి. నెక్స్ట్ ఇగో పిల్లలు అందరిని పెట్టిండ్రు, దీనిలో ఎవరెంత మీదకి తంతారు అనేది పోటీ పెట్టిల్లు ఇక్కడ. ఎటు పోయినా కుక్కలు అయితే తప్పలేవు, కుక్కలు కుక్కలు కుక్కలు. ఇది seafood festival కానీ ఫుడ్ తప్పితే అన్నీ కనబడుతున్నాయి. అసలు అన్ని గంటలు ట్రావెల్ చేసి ఎందుకు వచ్చినాం అనేది మాత్రం అర్థమైతలేదు. మొత్తం పిల్లలకు సంబంధించిన ఆటలు తప్పితే ఇక్కడ ఏం లేదు. ఫుడ్ festival అని అన్నారు కానీ ఫుడ్కి సంబంధించినవి కూడా అంత అసలు ఏం కూడా కనవాళ్ళే. పిల్లల్ని కాన్సన్ట్రేట్ చేసి చేసింది ఉన్నది. వీళ్ళందరూ ఇక్కడ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని మొత్తం ఇక్కడ తీసుకుపోవడానికి ఇక్కడ పైన గద్దలాగా ఉంది పిల్లల్ని ఆడిపించేది. ఇక్కడికి తీసుకుపోవడం కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు అందరూ. అది ఇంకా ఓపెన్ అవ్వలేదు.
ఎంత త్రీ
గాయ్స్, ఇంకోసారి ఫుడ్ festival అంటే రాకండి గాయ్స్, మోసపోవద్దు గాయ్స్.
నా పేరు ముఖేష్.
ఇది ఫుడ్ festival అది కిడ్స్ festival గాయ్స్. పేరు మిస్టేక్ పడింది.
అది అయితే ఏందనంటే పాపం అద్దాలు కూడా మర్చిపోకుండా తెచ్చుకున్నారు వాళ్ళు. అదే చెప్తున్నారు అద్దాలు తెచ్చుకొని వేస్ట్ అయింది అని చెప్పేసి.
Don't worry.
ఇడు ఇంతకుముందే మేము దిగినప్పుడు ఇదే స్టార్ట్ చేసిండు ఈ pink bag గురించి ఇదంతా.
Because every single one of you, and I all of you are gonna get some free perfume.
వీడే ఆ take twenty twenty three వింది.
Say yes. That was bloody awful. Say yes.
వీడు ఎంత ఫేక్ చేస్తుండానంటే పర్ఫ్యూమ్లు ఫ్రీ ఇస్తా free ఇస్తా ఫ్రీ ఇస్తా అని చెప్పి జనాలను జమ చేస్తుండు.
Much better. Now, there's two ladies in the bag already. Now we're gonna do the men. Gents, if you like Fahrenheit, seventy euros.
ముందు వాళ్ళు ఒకళ్ళు ఇద్దరిని పెడుతుండు, వాళ్ళకే ఇస్తున్నాడు తప్పితే
Again, don't worry about the money.
ముందున్న వాళ్ళకే ఎత్తాడన్నాడు.
Uh, forget the prices. We're gonna go over the top. Come on. For the husband, put your hand out, sir.
ముందు వాళ్ళే ఉన్నోళ్ళు ఒక్కళ్ళకి ఇద్దరికి ఇస్తున్నాడు
Put your hand out. Put your hand out. Hablo español. Put your hands out, sir, if you want to try.
తప్పితే వాడు ఎవ్వరికి ఇస్తలేడు. మళ్ళీ ఏమంటుండంటే ఒకవేళ నేను ఇస్తా ఇస్తేసిన అనుకో వెనుకున్న వాళ్ళకు మీ తల వలుగుతుంది అందుకని చెప్పేసి నేను ఇస్తలేను మీకు అని చెప్పేసి అట్లా చెప్తున్నాడు వాడు. అయితే విషయం ఏంటంటే మేము ఇంతకుముందు అటు పోయినాం కదా, పిల్లలు ఏమున్నాయి అది ఇది అని చెప్పి చూపించినాం కదా. అటు సైడ్ అసలు ఫుడ్కి సంబంధించిన ఏం స్టాల్స్ లేవు, స్టాల్స్ మొత్తం ఇటు సైడ్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసిల్లు అనుకోండి ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. ఇక్కడ వాటికి టేస్ట్ చేయడం కోసం అని జనాలు మొత్తం ఇక్కడ క్యూ కట్టిల్లు. అట్లనే అటు కొంచెం ముందడికి వెళ్తే అక్కడ మ్యూజిక్ కూడా జరుగుతుంది. అక్కడ లాస్ట్లో సేమ్ అదే మ్యూజిక్ ఈవెంట్, కాకపోతే వేరే బ్యాండ్ వాళ్ళు వీళ్ళు. ఇంకా అది వినుకుంటూ ఇక్కడ వీళ్ళు లైన్లో ఎండలో చచ్చిపోతున్నారు అన్నట్టు తినడానికి. కంప్లీట్గా మొత్తం ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ అన్నట్టే ఉంది ఇక్కడ కథ అంతా. ఫుడ్ festival అన్నట్టు కానీ ఫుడ్కి సంబంధించిన ఏం లేవు. ఒకటి రెండు మూడు నాలుగు స్టాల్స్ ఉన్నాయి అంతే. కాకపోతే లక్షల మంది వచ్చిళ్ళు, వాళ్ళందరికీ సరిపోయేటట్టు అసలు లేనే లేవు స్టాల్స్. వేల మంది అక్కడ క్యూలు కట్టిళ్ళు. నన్ను అడిగితే అసలు వర్తే కాదు ఇది. పిల్లల్ని తీసుకొచ్చి ఫ్యామిలీతోని జస్ట్ అట్లా వచ్చి కూర్చొని టైంపాస్ చేసిపోవడానికి అయితే ఓకే, కానీ ఇక్కడ తిరగడానికి చూడడానికి చేయడానికి అసలు ఏమీ కూడా లేదు, వేస్ట్ అని చెప్తాను నన్ను అడుగుతా మాత్రం. ఇక యూత్ స్టూడెంట్స్ అయితే అసలు ఇటు మొక్కన చూడకులు, ఇట్లాంటి రీల్స్ వస్తాయి లేకపోతే ఇట్లాంటి సజెషన్స్ ఏమన్నా వస్తే అసలు పట్టించుకోకుల్లి, ఎందుకంటే ఇటుకి వచ్చిల్లు అనుకో బాగా డిసప్పాయింట్ అయిపోతారు. కాబట్టి ఇంతకు మించిన ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి డబ్లిన్లో సమ్మర్లో, వీటికి వెళ్ళడానికి ట్రై చేయండి, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఓన్లీ పిల్లలకు మాత్రమే, పిల్లలు ఉన్న వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. అది గాయస్ ఇవాళకి వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye, see you, tata.
Voltaram a fazer show ano que vem.